వివాహం అనేది జీవితంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం, అతి పవిత్రమైన కార్యం. మానవుని మనుగడకు, వంశాభివృద్ధికి కీలకమైనదే పెళ్లి. అందుకే marriages are made in heaven అని అన్నారు పెద్దలు. కనిపించిన వారిని మురిపించి మరిపించేది వివాహం. రెండు హృదయ కుసుమ సుగంధం, రెండు జీవిత ప్రేమానురాగాల అల్లిక పేరే పెళ్లి. ఇంట్లో పెళ్ళీడు వయసు వచ్చిన అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటే ఆ తల్లిదండ్రులకు కంటి మీద కునుకుండదు. ఎటువంటి సంబంధం చూడాలో అని, ఎలాంటి కోడలు కానీ అల్లుడు కానీ వస్తారో అని ఒక్కటే ఆలోచిస్తూ ఉంటారు. తీరా ఏదో ఒక సంబంధం చూస్తే మళ్ళీ చెప్తామని వాయిదా వేస్తూ ఉంటారు. ఇక వీటన్నిటికీ స్వస్తి పలకండి. మీరు కదలకుండా జ్యోతి మ్యాట్రిమోనీలో పెళ్లి కావాల్సిన మీ పిల్లల వివరాలను నమోదు చేసుకుంటే చాలు. మీకు ఎటువంటి వారు కావాలో సరిగ్గా అటువంటి అర్హత కలిగిన ప్రొఫైల్స్ని మీ వద్దకు చేరుస్తుంది. అనువైన అనుకూలమైన పెళ్లిళ్ళు కుదర్చడంలో రెండు పుష్కరాల అనుభవం సంపాదించిన జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా ఇప్పటికే పదివేల జంటలు ఒకటయ్యారు. ఈ విషయంలో మీరే దిగులు పడకండి. జ్యోతి మ్యాట్రిమోనీకి వదిలేసి విశ్రాంతి తీసుకోండి. ఇక ఈ రోజు మ్యాచ్ ప్రొఫైల్ చూసేద్దామా? రాఘవ రమణి అనే పేరెంట్స్ వాళ్ళ అమ్మాయి మేఘన కోసం పెళ్లి వివరాలను పంపించారు. మేఘన వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, చెన్నైలో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. వీళ్ళ హోమ్ టౌన్ హైదరాబాద్. మేఘన యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి టెన్ ల్యాక్స్. తనకి కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేసే వాళ్ళనే ప్రిఫర్ చేస్తున్నారు. తన annual income minimum fifteen plus ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేస్తుంది. వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి చౌదరీస్. వీరికి హైదరాబాద్ ఘట్కేసర్ దగ్గరలో ల్యాండ్ ఉంది, లీజ్కి ఇచ్చారు. ఓవరాల్గా టెన్ క్రోర్స్ వరకు తనకి ప్రాపర్టీస్ ఉన్నాయి. Well settled family. Raghava రమణీలకు మేఘన రెండో అమ్మాయి, పెద్దమ్మాయికి పెళ్ళైపోయింది. ఇదండి మేఘన మ్యారేజ్ ప్రొఫైల్. ఈ వివరాల పట్ల ఆసక్తి ఉన్నవారు జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.